Hi friends, అందరూ బాగున్నారా? ఈరోజు అయితే అనకాపల్లి అయితే విశాఖ ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. అయితే అనకాపల్లి బెల్లం మార్కెట్లో అయితే ఫ్లవర్ షో పెట్టారని చెప్పి చూడడానికి అయితే మేము మా ఫ్రెండ్స్ అయితే వెళ్ళాము. అక్కడైతే ప్రతిదీ అయితే పువ్వుల్లో అయితే వాడారు. ఆ ఆర్ట్ సింబల్స్ని ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అయితే వాడారు. అక్కడైతే వినాయకుడి బొమ్మని, ఏనుగుల్ని, డక్స్ని అలా చాలా అయితే చేశారు. మేమైతే నైట్ టైం అయితే వెళ్ళాము. అక్కడైతే మేము నడుస్తుండగా అడుగడుగునైతే మంచి మంచి ఫ్లవర్స్తో అయితే డెకరేట్ అయితే చేశారు. అయితే మేమైతే అక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. చాలా రకాల ఫ్లవర్స్ అయితే ఇక్కడికి తెచ్చారు. ఓంకారం అని, స్వస్తిక్ అని అయితే మొక్కలతో కూడా చేశారు. అనకాపల్లి అయితే విశాఖ ఉత్సవాలు అయితే చాలా బాగా అంటే చాలా బాగా జరిగాయి. అయితే ఆ రోజే గైరం పండుగ కావడం వల్ల చాలా మంది జనాలు అయితే వచ్చారు. ఇక్కడైతే ఎన్ని రకాల ఫ్లవర్స్ ఉంటాయో అన్ని రకాల ఫ్లవర్స్ అయితే ఇక్కడ మేమైతే చూసాము. అయితే ఫ్లవర్స్ తో అయితే చాలా బాగా డెకరేట్ చేశారు. ఇక్కడైతే యానిమల్స్ ని కూడా ఫ్లవర్స్ తో అయితే డెకరేట్ చేశారు. అయితే ఇక్కడైతే మేమైతే ఫస్ట్ ఎంట్రీ టికెట్ ఉంటుంది అనుకున్నాము, కానీ ఇక్కడ ఎంట్రీ టికెట్ కూడా లేదు. మొత్తం అంతా ఫ్రీగానే ఇదంటే మేమైతే చూసాము. అక్కడైతే ఫ్లవర్స్ అమ్మని బాబు ఎత్తుకున్నట్టు మొత్తం అన్ని ఫ్లవర్స్ తోనే చేశారు. అయితే ఇండియా మ్యాప్ అని కూడా కొన్ని రకమైన చెట్లతో అయితే చేశారు. ఇక్కడైతే చాలా రకాల చెట్లు అయితే ఉన్నాయి, చిన్న చిన్న మొక్కలు. చూడండి, డాల్ఫిన్స్ ను కూడా ఎంత బాగా పువ్వులతో డెకరేట్ చేశారో. ఇక్కడైతే పెంగ్విన్స్ ని, ఒక తాతని, జార్వెలని అయితే చాలా బాగా అయితే రెడీ చేశారు. ఇక్కడైతే ఇసుకతో అయితే అమ్మవారిని అయితే రెడీ చేశారు. మీరు కూడా ఎలా వచ్చుంటే ఒకసారి ఎంతమంది చూసారో కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి. అయితే బంతి మొక్కలతో అయితే డెకరేట్ చేశారు. ఇక్కడైతే పికాక్ ని కూడా చెట్లతో అయితే చేశారు. అలా హార్ట్ సింబల్ ని కూడా చేశారు. ఇక్కడైతే గుర్రం అయితే అద్దాలతో చేశారు. దాని రెక్కలు అయితే పువ్వులతో అయితే చేశారు. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా అనకాపల్లి అయితే వచ్చుంటే ఇది ఫ్లవర్ షోని అయితే విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే బ్యాట్, బాల్ అన్నీ అయితే ఫ్లవర్స్ తోనే చేశారు. అయితే షటిల్ బ్యాట్, కాకు ఎక్కువ షటిల్ ఆడిన వాళ్ళకైతే అట్రాక్టివ్గా ఉండాలని చెప్పి షటిల్ బ్యాట్, కాకు అయితే పెట్టారు. అయితే క్రికెట్ ఆడిన వాళ్ళకైతే క్రికెట్ బ్యాట్, బాల్ అయితే పెట్టారు. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది. అన్ని మొక్కలతోని పువ్వులతోనే అయితే చేశారు. అనకాపల్లి బెల్లం మార్కెట్ అయితే చెట్లతోని పువ్వులతోని అయితే చాలా బాగా అలంకరించారు. అయితే ఇక్కడైతే వెంకటేశ్వర స్వామిని కూడా పువ్వులతో అయితే అలంకరించారు, ఒక హంస మీద నించున్నట్టు. అయితే అక్కడైతే చాలా మంది క్రౌడ్ అయితే వచ్చారు. మేమైతే ఒక పిక్ అయితే తీసుకున్నాము. తర్వాత అయితే బార్బీస్, పెట్స్ అలా అన్ని అయితే ఫ్లవర్స్ తో అయితే చేశారు. ఇక్కడైతే పికాక్ అయితే పికాక్ కూడా ఫ్లవర్ తోనే చేశారు. కొంతమంది అయితే ప్లాస్టిక్ పూలు అనుకుంటారు, కానీ అవి ప్లాస్టిక్ పూలు కాదు, రియల్ పువ్వులే. అయితే ఇక్కడైతే ఫ్లైట్ అయితే చేశారు. ఫ్లైట్ చూడండి ఎంత బాగా చేశారో. ఇక్కడైతే గిటార్ అయితే చేశారు. అది కూడా చాలా బాగా అంటే చాలా బాగా ఫ్లవర్స్ తో చేశారు.
ఇక్కడైతే కాఫీ కప్ అయితే ఫ్లవర్తో చేశారు. ఇలాంటివి అయితే బెల్లం మార్కెట్లో చాలా ఐటమ్స్ అయితే చేశారు పువ్వులతో అయితే. ఇదైతే వీణ అయితే చేశారు పువ్వులతో, ఎంత బాగా అలంకరించారో మీరే చూడండి. అయితే ఇదైతే ఫిష్ ఫ్రూట్స్తో అయితే అలంకరించారు. వినాయకుడి బొమ్మను కూడా ఫ్రూట్స్తో అయితే అలంకరించారు. అయితే బెల్లం మార్కెట్లో అయితే ఫ్లవర్ షో అయితే ఇలాగుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.